Welcome to J P News.
తొట్టంబేడు మండలంలోని కారాకొల్లు కాజ్వేను పరిశీలించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. తొట్టంబేడు మండలంలోని కారాకొల్లు గ్రామానికి పోయే రహదారి పూర్తిగా జలమయం అయిపోవడంతో గ్రామస్తులు గ్రామం నుండి పట్టణానికి రాకుండా ఇబ్బంది పడుతున్నారని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డికి దృష్టికి రావడంతో జలమయమైన రోడ్డును ఆయన ఆ గ్రామానికి వెళ్లి పరిశీలించారు. వెంటనే సహాయక చర్యలు చేపట్టాల్సిందిగా సంబంధిత మంత్రివర్యులకు చరవాణి ద్వారా సమాచారం అందజేశారు. అనంతరం చిన్న కన్నలి ఎస్టీ కాలనీలోని పునరావాస కేంద్రాన్ని పరిశీలించి అక్కడ సేద తీరుతున్న గ్రామస్తులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ దిత్వా తుఫాన్తో నియోజకవర్గంలో పలు చోట్ల అధిక వర్షపాతంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వాటిని పరిష్కరించే దిశగా సంబంధిత అధికారులతో, మంత్రులతో సంప్రదించి వెంటనే ప్రజలకు సహాయక చర్యలు ఏర్పాటు చేశామని తెలియజేశారు. తొట్టంబేడు మండలంలోని కొన్ని గ్రామాలలో చిన్నపాటి వర్షానికి ఏడు ప్రాంతాల నుండి రోడ్లు జలమయం అవుతున్నాయని, అక్కడ బ్రిడ్జ్ నిర్మాణాలు చేపట్టేందుకు ప్రభుత్వం సహాయం చేయాలని కోరారు. ఈ వర్ష ప్రభావంతో ఇబ్బందులు పడుతున్న బాధితులకు ప్రభుత్వం అండగా ఉంటుందని, దాతలు కూడా ముందుకు వచ్చి వీరిని ఆదుకోవాలని కోరారు.
ఏ కట్టుబడి ఇప్పుడు నలభై సంవత్సరాలు అయింది. ఇంకెన్ని రోజులు ఉంటుంది ఇల్లు? నలభై సంవత్సరాలు. ఇప్పుడు కొత్తదే ఏమది?
ఎప్పుడు అనుకోలేదు సార్ లైన్ చేస్తారనేసి.
ఏ ఏ బలేడువే
చెప్పినావు కరెక్ట్గా, అదే పని చేయను.
బాబు, ఎండ బాబు, వర్షాలు ఉన్నారు కానీ.
అది చేస్తారు చేస్తారు.
లేదు, ఇప్పుడు సాయం- సాయంత్రం తీపిస్తా. బండిలో ఉంటే అందరికి కూరగాయలు, పాలు అన్నీ ఉన్నాయి, బండ్లు.
నా అడుగున్నా నా.
అన్నా, ఇటు చూడన్నా. అసలు ఆ కాదు, వంటకాల వాళ్ళు క్లీన్ చేపిస్తా. ఉండండి ఉండండి, రామాకండి, రామాక రామాక. వద్దు, పర్లేదు, చూస్తాను, వద్దు, నువ్వు బొమ్మక.
వద్దు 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 రామకృష్ణ, వద్దు, ఆడవాడు మనం.
ఆగు ఆగు.
పోతుంది ఇట కాలనీ వరకు
ఈ ఈ ఎలక్ట్రికల్ లైన్స్ కింద కిందకి ఏం లేవు కదా.
అవి లేవు. ఇది వచ్చి బైరాజ్ గంటకి పైన ఇప్పుడు రామాపురం డ్యామ్ వస్తే నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఎక్కడి నుంచి వచ్చేస్తున్నాయి? ఒకసారి ఉన్నట్టు.
అదొకటి, చోడవరం దగ్గర ఒకటి, మూడు బ్రిడ్జిలు హెచ్ఎల్ కావాలి.
ఇవన్నీ ప్రపోజల్ రెడీ చేయమని చెప్పి ఇప్పుడు ఆర్ఎన్ మినిస్టర్
ఎక్కువ పోవాలి.
అన్న నమస్తే. దగ్గర దగ్గర ఆరు రోజుల నుంచి సో అటుపక్క చూస్తే విలేజెస్ కూడా అటుపక్క ఉన్నారు. దగ్గర దగ్గర మెడ వరకు పోతా ఉంది, చాలా ఫాస్ట్గా పోయే పరిస్థితి. దయచేసి మీ దృష్టి తెస్తా ఉన్నాం. మీరు దయచేసి ఇక్కడ ఒక బ్రిడ్జ్ అనేది, హై లెవెల్ బ్రిడ్జ్ అనేది కావాలన్నా దయచేసి మీ దృష్టి పెడతా ఉన్నాం. దయచేసి సీఎం గారి దృష్టి తీసుకుపోయి అతి త్వరలో మాకు ఇది శాంక్షన్ చేయాలని చెప్పి ఇలాంటివి ఒక ఆపేయడం అవన్నీ చేయడం చేస్తున్నాం. దయచేసి ఇవన్నీ కూడా మీరు దృష్టి తీసుకొస్తారని తెలియజేస్తున్నాం. Thank you అండి, నమస్తే. ఈరోజు కారాకొల్లి కారాకొల్లు పంచాయతీలో ఉన్నాం. ఇప్పుడు వెనక చూస్తే ఏ రకంగా వరద ఈ దగ్గర దగ్గర మొన్న సైక్లోన్ ఆరు రోజుల నుంచి ఎదలేని వర్షం పడుతూ ఉంది ఆగకుండా.
ఐదు రోజుల నుంచి, ఆరు రోజుల నుంచి సార్.
సో ఈ వాగు అనేది పొంగినప్పుడల్లా అటుపక్క పది పది గ్రామాలు ఉన్నాయి, ఇటుపక్క మరి టౌన్కి పోయే అవకాశం ఉంది. ఎక్కడ కట్ ఆఫ్ అయిపోయింది కదా, ఆరు రోజుల నుంచి ఆ గ్రామస్తులు అటుపక్క అటుపక్కే ఉన్నారు. పూర్వం కూడా అసలు ఈ కనెక్టివిటీ కూడా లేదు, కానీ నాన్నగారు ఆ టైంలో చేశారు. మేము ప్రెస్ మిత్రుల ద్వారా రెస్పెక్టెడ్ ఆర్ఎన్బి మినిస్టర్ గారిని అట్లనే సీఎం గారిని మనస్ఫూర్తిగా కోరేది ఏంటంటే, అయ్యా ఇక్కడ మా ఊర్లలో ఈ ఇబ్బందులు ఉన్నాయి, ఈ రకంగా ఈ రకంగా మా దగ్గర ఆరు హై లెవెల్ బ్రిడ్జెస్కి అవసరం ఉంది. దయచేసి పెద్ద మనిషి చేసుకొని as soon as possible next ఇయర్లో మళ్ళీ ఇదే ఇదే రకంగా, ఎందుకంటే ఈ కరోనా తర్వాత మొత్తం వాతావరణం మారింది కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని మనకి ఫైనాన్షియల్ కష్టం ఉన్నా కూడా ఏమైనా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తెచ్చుకునే అవకాశం ఉంటే లేదా స్టేట్ గవర్నమెంట్ నుంచి మనకు ఫండ్స్ ఇచ్చి తొందర తొందరగా దీన్ని చేస్తే బాగుంటుందని చెప్పి మీ ప్రెస్ ద్వారా నేను గవర్నమెంట్ కోరుకుంటున్నాను. Thank you.